హాయ్ అండి. ఈరోజైతే మా లంచ్ రెసిపీ ఏంటో చెప్తాను చూడండి. మునక్కాయలు, నెత్తాళ్ళు, తాటాకు చేపలు వేసి పులుసు పెట్టి చూడండి. ఒక్క మెతుకు కూడా మిగిలించకుండా మొత్తం అయితే తినేస్తారండి. ఇప్పుడు ముందుగా మనమైతే నెత్తాల్ని, తాటాకు చేపల్ని వేడి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే మనము క్లీన్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ లేదా 1 మినిట్ పక్కన పెట్టేసేయండి. తర్వాత నీట్గా అయితే క్లీన్ చేసుకుందాము. కొంచెం చింతపండు అయితే నీళ్ళు పోసి నానబెట్టుకుంటున్నాను. వేడి నీళ్ళల్లో వేసి క్లీన్ చేయడం వల్ల దాంట్లో ఉండే ఇసుక, చెత్త అంతా పోతుందండి. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఒక 3 టమోటాలు, పెద్ద టమోటాలు తీసుకుంటున్నాను. ఒక 2 మునక్కాయలండి కట్ చేసి తీసుకున్నాను. ఒక ఆనియన్ అండి, కరివేపాకు కట్ చేసి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా వచ్చి మనం బాండల్లో వచ్చి ఒక 2 స్పూన్ ధనియాలు, ఒక ముక్కాలు స్పూన్ వచ్చి జీలకర్ర, చిటికెడంటే మెంతులు అయితే వేసుకొని నీట్గా అయితే ఫ్రై చేసుకుందామండి. ఈ పొడి వేయడం వల్ల ఈ పులుసు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందోనండి. ఇప్పుడు ఫ్రై చేసి ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆ కడాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ముందుగా అయితే మనం తాటాకు చేపలు అయితే వేసుకుందామండి. వేసి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల నీసు స్మెల్ అనేది అంతగా రాదు అండి, బాగుంటుంది. టేస్ట్ కూడా నీకు చాలా బాగుంటుంది. మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ముళ్ళులు గుచ్చుకోకుండా నీకు చక్కగా అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా తాటా చేపలను అయితే మనం ఫ్రై చేసుకుందాము. కొంచెం వేగితే సరిపోతుందండి, మరీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 1 మినిట్ అంతేనండి. 1 మినిట్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడైతే అదే నూనెలో వచ్చి నెత్తాళ్ళు అయితే వేసేద్దాము. నెత్తాలు వేసి వీటిని కూడా ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకుందాము. ఎక్కువసేపు ఫ్రై చేయకండి, జస్ట్ కొంచెంసేపు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం బాగా వేగనిద్దాము. ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఆ తాటాకు చేపలు కూడా అయితే వేసేద్దాము. వేసి కొంచెం సరిపడా పసుపు అయితే వేద్దాము, కొంచెం కారం అయితే వేద్దాము. పసుపు కారం వేయడం వల్ల వీటికి ఇప్పుడు బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం కొంచెం ఫ్రై చేద్దాము. ఇప్పుడు తీసి వీటిని ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. ఒక స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వచ్చి మినపప్పు వేసుకున్నాను. ఇప్పుడు అవి చిటాపాటా వేగిన తర్వాత కొంచెం దూరగా వేగనిద్దాము. ఇప్పుడు వేగిన తర్వాత ఒక ఆనియన్ని సన్నలుగా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. వేసి ఇప్పుడు ఆనియన్స్ అయితే దూరగా అయితే వేపుకుందాము.
ఇప్పుడు టమోటా ముక్కలు అయితే వేసేస్తున్నాను. వేసి టమోటాలు కూడా మెత్తబడే అంతవరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఈ లోపల మిక్సీ పట్టుకుందాం రండి. చల్లారిపోయాయి ధనియాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఈ లోపల టమోటాలు కూడా వేగిపో వచ్చేసాయండి. గెంటితో అలా మెత్తగా స్మాష్ చేయండి, తొందరగా అయితే వేగిపోతాయి టమోటాలు. మూత పెట్టడం వల్ల తొందరగా టమోటాలు వేగిపోతాయండి. ఇప్పుడైతే మునక్కాయలు అయితే వేస్తున్నాను. వేసి ఇప్పుడు బాగా కలుపుతాము. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేస్తున్నాను, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. వేసి ఇప్పుడు బాగా కలిపి ఒక 2 నిమిషాలు అయితే మునక్కాయల్ని ఆయిల్లోనే చక్కగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. చింతపండు పిండుకొని పులుసు అయితే పోస్తున్నాను. కొంచెం నీళ్ళు అయితే పోద్దాం, మన కూరకి ఎంత సరిపోతుందో అంత నీళ్ళు అయితే పోసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఇప్పుడు 1 టీ స్పూన్ వచ్చి కారపొడి అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేసి బాగా ఉడికించుకుందామండి. 5 to 10 minutes. ఎందుకంటే మునక్కాయ అనేది బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత చేపలను వేయాలండి. మునక్కాయలు ఉడక ముందరే చేపలు వేసేసామంటే మునక్కాయలు ఉడకవు. ముక్కాలు భాగం కూర అయిపోయిన తర్వాత అప్పుడు మనం వేయాలండి, మునక్కాయలు ఉడికాయి అన్నప్పుడు. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఈ చేపలను అయితే వేసేయాలి. చేపలు పడంగానే గుమగుమ అంట స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంటుందండి. కొంతమందికి స్మెల్ ఇష్టం ఉండదు, కొంతమందికి అయితే చాలా బాగా ఇష్టం ఉంటుంది. లాస్ట్కి అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేద్దాము. వేసేసి ఒక 5 మినిట్స్ అండి చక్కగా ఉడికిచ్చేసుకుందాం మూత పెట్టేసుకొని. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి, ఎంతో టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా డ్రై ఫిషెస్ ఇష్టపడి తినే వాళ్ళకైతే ఈ స్మెల్ ఎంతో ఇష్టంగా ఆస్వాదిస్తారు. ఇష్టపడని వాళ్ళైతే ఆ దరిదాపుల్లో కూడా ఉండరండి, వెళ్ళిపోతారు. ఎందుకంటే మా పాపకి మా హస్బెండ్కి నచ్చదు కాబట్టి వాళ్ళు అసలు ఉండనే ఉండరండి చేసేటప్పుడు, దూరంగా వెళ్ళిపోతారు ఆ స్మెల్ నచ్చక. కానీ ఇలా ఫ్రై చేసి చేయడం వల్ల స్మెల్ ఏమి అంత ఉండదు అండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అయితే సూపర్గా ఉంటుందండి. లాస్ట్కి అయితే కొత్తిమీర వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయలు తాటాకు చేపలు నెత్తాలు పులుసు పెట్టుకోండి. వేడి వేడి అన్నంలోకి కూరేసుకొని తింటే అబ్బా అద్రిపోతుంది, అంత బాగుంటుంది టేస్టు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందని మీరు ట్రై చేసి నాకు కామెంట్.